జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక నవంబర్ 11, 2025న జరగనుంది. దివంగత బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణం కారణంగా ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో భారత రాష్ట్ర సమితి మాగంటి గోపీనాథ్ భార్య సునీతకి టికెట్ కేటాయించగా, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి బరిలో ఉన్నారు. ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్రులు, రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతులు, నిరుద్యోగులు కూడా బరిలో నిలిచారు. ప్రధాన పార్టీ అభ్యర్థుల బలాబలాలను ఇప్పుడు చూద్దాం. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది. బీసీ కావడం, అందులో యాదవ సామాజిక వర్గానికి చెందిన వారవడం, స్థానికంగా ఆయనకున్న పట్టు కాంగ్రెస్కు అనుకూలంగా మారనుంది. అలాగే ఎంఐఎం కూడా కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ప్రకటించడం కాంగ్రెస్ విజయావకాశాలను పెంచనుంది. ఈ నియోజకవర్గంలో మైనారిటీ ఓట్లు గణనీయంగా ఉన్నాయి. బీఆర్ఎస్ దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి అయిన మాగంటి సునీతకు టికెట్ ఇచ్చింది. సానుభూతి ఓట్లు, అలాగే గోపీనాథ్కి నియోజకవర్గంలో ఉన్న వ్యక్తిగత బలం, తండ్రి ఆశయాలను నెరవేరుస్తాం అంటూ పిల్లలు చేస్తున్న ప్రచారం సానుకూలంగా మారనున్నాయి. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కూడా బీఆర్ఎస్కి కలిసొచ్చే అవకాశం ఉంది. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి 2023లో మూడో స్థానంలో నిలిచారు. ఈ ఉప ఎన్నికలో బలమైన పోటీ ఇవ్వాలని బీజేపీ గట్టి ప్రయత్నం చేస్తుంది. ఇక స్వతంత్ర అభ్యర్థుల పోటీ అనేది ఎన్నికల ఫలితాన్ని నేరుగా మార్చకపోవచ్చు. కానీ ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను రాష్ట్రంలోని వారి సమస్యలకు ఒక వేదికగా మార్చింది. ఈ నిరసన అంశం ప్రధాన పార్టీల ప్రచార వ్యూహాలను మరియు ఓటర్ల నిర్ణయాన్ని ప్రభావితం చేయనుంది. ఈ ఉప ఎన్నికలో తమ అభ్యర్థులను గెలిపించుకునేందుకు పార్టీలు తమదైన వ్యూహ రచనతో ముందుకు వెళ్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికార బీఆర్ఎస్ను కాదని కాంగ్రెస్కు పట్టం కట్టడంతో అధికారాన్ని కైవసం చేసుకున్న కాంగ్రెస్.
ఈ స్థానాన్ని గెలిచి మరోమారు తన సత్తా చూపించాలని భావిస్తుంది.
అటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ బైపోల్లో గెలిచి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో పాగా వేయాలని ఆ పార్టీ పావులు కదుపుతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం రావాలంటే జూబ్లీహిల్స్ గెలవాలని తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈ ఎన్నిక ప్రభుత్వ అధినేతకు, అలాగే ప్రతిపక్ష పార్టీల ముఖ్య నేతల పనితీరుకు పరీక్ష కానుంది. గెలిస్తే రేవంత్ రెడ్డి పాలనకు రెఫరెండమ్గా భావించవచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీ వ్యవహారాలన్నీ కేటీఆర్ చూస్తున్నారు. బీఆర్ఎస్ గెలిస్తే సిటీలో ఆయన ఇమేజ్ బలపడి ఆయన నాయకత్వానికి ఈ తీర్పు సూచిక అవుతుంది. బీజేపీ టీజీ చీఫ్ రామచంద్రరావుకి ఇదే తొలి ఎలక్షన్. బోణీ కొడితే ఆయన నాయకత్వంపై అందరిలో స్పష్టత వస్తుంది. ఇప్పటికే అభ్యర్థులు మాగంటి సునీత, నవీన్ యాదవ్, లంకల దీపక్ రెడ్డి విస్తృతంగా ప్రచారాలు చేస్తున్నారు. డివిజన్లలో క్షేత్రస్థాయిలో ప్రచారం చేస్తూ దూసుకెళ్తున్నారు. కాగా వీరితో పాటు పలువురు స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేసినప్పటికీ మూడు ప్రధాన పార్టీల ప్రత్యర్థుల మధ్య పోటాపోటీ ఉండడంతో ఎవరు గెలుస్తారనే ఉత్కంఠ రోజు రోజుకీ పెరుగుతుంది.
ఆయా పార్టీలు తమ సర్వశక్తులూ పెట్టి ప్రత్యర్థులను ఓడించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాయి.